ఉదయగిరి నియోజకవర్గంలోని క్రైస్తవ సోదరుల కుటుంబాలకు Kakarla charitable trust chairman Kakarla Suresh ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని రెండు వందల తొమ్మిది చర్చిలకు ఇరవై ఐదు వేల స్వీట్ బాక్సులను అందజేశారు. స్థానిక కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ అన్నా క్యాంటీన్ వద్ద విశ్రాంత D M and H doctor K Shilamani నియోజకవర్గంలోని అన్ని మండలాలకు ట్రస్ట్ మేనేజర్ మన్నెం మధురెడ్డిలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ట్రస్ట్ వ్యవస్థాపకుడు కాకర్ల సురేష్ నియోజకవర్గంలోని అన్ని వర్గాల పేద ప్రజలను అండగా ఉంటూ అనేక సేవా కార్యక్రమాలను చేపడుతున్నారన్నారు. వింజమూరు కేంద్రంగా అన్నా క్యాంటీన్, ఉచితంగా మహిళలకు కుట్టు మిషన్లు, యువతీ యువకులకు కారు డ్రైవింగ్ తదితర అనేక సేవా కార్యక్రమాలను చేపడుతూ ఈ ప్రాంత ప్రజల అభిమానాన్ని అనతి కాలంలోనే చూరగొన్నారన్నారు. క్రిస్మస్ సందర్భంగా నియోజకవర్గంలోని క్రైస్తవ సోదరులకు చర్చీలకు వచ్చే బహుజనులకు స్వీట్లను అందించి వారి జీవితాలు సంతోషమయం కావాలని సురేష్ ఆకాంక్షించడం శుభపరిణామం అన్నారు. పేద ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని సంజీవని ఆరోగ్య రథం ద్వారా ఎంతో మందికి వైద్య సేవలు అందజేశారన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచమంతటా క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నారు. చాలా మంది ప్రపంచంలో అత్యధిక సంఖ్యలో క్రిస్టియన్స్ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు మన కాకర్ల సురేష్ మరి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శ్రీ కాకర్ల సురేష్ నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించి ఈరోజు నియోజకవర్గంలో ఉన్న క్రిస్టియన్స్కి, దళిత క్రిస్టియన్స్కి, ప్రతి చర్చికి కూడా మన ట్రస్ట్ ద్వారా స్వీట్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది సార్, మీరు కంపల్సరీగా రావాలి. నేను ఒక్కొక్కరు వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ చాలా ఉన్నాయి, కానీ సురేష్ యొక్క చారిటబుల్ ట్రస్ట్ వచ్చి చాలా ఎక్కువగా విస్తృతంగా ప్రతి గ్రామంలో పర్యటించి ఇప్పుడు డాక్టర్లు కూడా నా పక్కనే ఉన్నారు, వాళ్ళ బృందం ఉన్నది. అదేవిధంగా ఈరోజు రేపు జరగబోయే క్రిస్మస్ కూడా ప్రతి చర్చికి స్వీట్స్ అంది అందించి వాళ్ళకి రేపటి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపేదానికి అతను సన్నద్ధుడు అంటే నిజంగా అందరూ అభినందించాలి. పేదవాడికి సాయం చేసే గుణం ఎవరికి ఉందో వాళ్ళందరినీ అభినందించాలి. అదేవిధంగా మన నియోజకవర్గంలో ఎక్కువగా మెట్ట ప్రాంతం మెట్ట ప్రాంతం అందరూ వలసలు వెళ్ళిపోయే వలసలు వెళ్ళిపోయారు. ఆ వలసలు వెళ్ళిన వాళ్ళు కూడా ఈ రోజు అందరూ దిగుతా ఉన్నారు. మా హాస్పిటల్ కూడా ఈ రోజు ముప్పై మంది వచ్చినారు. ఈ రోజే దిగి రేపు క్రిస్మస్ పండుగ సెలబ్రేట్ చేసుకునేదానికి వాళ్ళు గుండెలు కొనుక్కోవడము, చేసుకోవడము, కొంచెం మంచిగా ఉండడము అవన్నీ కూడా ప్రతి చర్చిలోనూ ఆహ్లాదకర వాతావరణం ఉంది. ఇలాంటి ఈరోజు స్వీట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా ఒక మంచి గుడ్ గుడ్ పరిణామం, మంచి పరిణామం అది. అదే ఈ కార్యక్రమానికి రావడం కూడా ప్రీ క్రిస్మస్, రేపే క్రిస్మస్ జరగబోతోంది. క్రిస్మస్ ప్రపంచమంతటా జరుగుతుంది. దట్టు మన నియోజకవర్గంలో పేద దళిత క్రిస్టియన్స్ వాళ్ళ చర్చిలకు ఏదో ఒక సహాయం చేద్దాం చేద్దామని వాళ్ళు కూడా మంచిగా నోరు తీపి చేసుకోవాలని సురేష్ ఈ కార్యక్రమం జ- జరపడం చాలా ఆనందదాయకము. అదేవిధంగా ఇదే కాకుండా చాలా కార్యక్రమాలు చారిటబుల్ ట్రస్ట్ వారు జరుగుతూ ఉంది. నేను పర్సనల్ గా ఈ కార్యక్రమాలు what Suresh is taking the programs, నిజంగా ఇది ఈ పేద ప్రాంతంలో, ఈ మెట్ట ప్రాంతంలో ఆహ్వానించదగ్గింది. ప్రతి ఒక్కరికి ఇంటింటి దగ్గరికి పోయి సంజీవిని ఆరోగ్యశ్రీ అనేది చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తా ఉంది. అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు కూడా నా దగ్గరికి వస్తా ఉన్నారు. ఎక్కడ మొదలంటే అంత కాస్ట్లీ మందులు ఇస్తున్నారు. అదేవిధంగా పేద ధనిక ఏది లేకుండా, ఈయన రాజకీయం లేకుండా అన్ని రాజకీయ పార్టీలకు కూడా సురేష్ కొన్ని పేదవాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ, మ్యారేజ్కి డబ్బులు ఇవ్వడం కానీ, వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం కానీ, ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే వాళ్ళకి సహాయం చేయడం కానీ, ఇంకా వాళ్ళ ప- పిల్లలు ఎవరైనా చదువుకునే వాళ్ళంటే వాళ్ళకి సహాయం చేయడం కానీ, ఇలాంటి కార్యక్రమాలు నిత్యం ప్రతి నిత్యం నేను చూస్తున్నాను. I'm feeling very happy. ఎందుకంటే ఏదో చేసినామా అట్లా పోయినామా ఇట్లా పోయినామా కాదు, ఇంటింటికి పోయి ఈ కార్యక్రమాలు in addition to government programs ఈయన కూడా సర్వీస్ చేస్తున్నారంటే నిజంగా ఈ మెట్ట ప్రాంత అభివృద్ధికి కూడా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొంచెం ఉపయోగం జరుగుతా ఉందనేసి ప్రజలు కూడా నమ్ముతా ఉన్నారు. పర్సనల్ గా నాకు కూడా వెరీ హ్యాపీ. ఎందుకంటే ఆ సంజీవిని అనేది ఇంటింటికి పోయి కార్యక్రమాలు చేస్తున్నారు. ఉచిత కాస్ట్లీ మందులు, కంపెనీ మందులు ఇచ్చి చేస్తున్నారంటే అది ఎంత కాస్ట్ నాకు తెలుసు. అదేవిధంగా ఈరోజు రేపు ఉదయము క్రిస్మస్ జరుగుతా ఉంది కాబట్టి అందరూ పేదవాళ్ళు కూడా ఏవి మన ఉ- ఉదయగిరి తాలూకా నుంచి వలసపోయిన వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు, ముఖ్యంగా ఈ బెంగళూరు పోయిన వాళ్ళు, చెన్నై పోయిన వాళ్ళు, తర్వాత ఈ హైదరాబాద్ పోయిన వాళ్ళు, వర ఇట్లా తెలంగాణ పోయిన వాళ్ళందరూ దిగుండారు ఈరోజు. వాళ్ళ పాపం ఏదో బిడ్డల్ని తల్లిదండ్రులని ఇక్కడ వదిలిపెట్టి, భార్య బిడ్డలను వదిలిపెట్టి ఈ రేపు మంచి కార్యక్రమము ఈ స్వీట్ స్వీట్ ప్రోగ్రామ్ అనేది వాళ్ళు కొనలేని పరిస్థితి. అలాంటిది సురేష్ ప- వాళ్ళ సిబ్బంది ద్వారా వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరూ కూడా కృషి చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారంటే అందు ఆహ్వానించాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక పేద బడుగు బలహీన వర్గాలు, దళిత క్రిస్టియన్లు వాళ్ళు కూడా మంచిగా ఉండాలనేసి ఒక దృక్పథం మైండ్లో వచ్చిన నాయకులందరికీ కూడా నేను అందరికీ కూడా రేపటి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రత్యేకంగా ఆ, సురేష్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు చేస్తున్న వర్క్ కి, వాళ్ళ యొక్క కృషికి కూడా అభినందనలు తెలుపుతూ విరమించుకుంటున్నాను. జై హింద్.